అప్పుడు అధికారంలో ఉండబట్టి నడిచింది. ఇప్పుడు అదే అధికారము కోల్పోయిన తర్వాత అదే పరిస్థితి వైసీపీ నేతలకు మాత్రమే కాదు, పార్టీ అధినేత జగన్కు కూడా ఎదురవుతుంది. 2024లో వైసీపీ అధికారం కోల్పోయిన నాటి నుంచి వైఎస్ జగన్ను పులివెందుల ఎమ్మెల్యే అని మంత్రులు నుంచి అందరూ సంబోధిస్తున్నారు. తొలిసారి మంత్రి అయిన వాళ్ళు, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు కూడా జగన్ను ఏకవచనంతో సంబోధించడమే కాకుండా పులివెందుల ఎమ్మెల్యే అనే మాట్లాడుతున్నారు. ఇది వైసీపీ నేతలకు కాల్చుతున్నట్లుంది. ఇప్పటివరకు బరాయిస్తూ వచ్చిన వైసీపీ నేతలు ఇకపై తాము కూడా ముఖ్యమంత్రి చంద్రబాబును కుప్పం ఎమ్మెల్యే అని, మంత్రులైన వారి నియోజకవర్గ పేర్లు పెట్టి పిలుస్తామని గట్టిగా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అని, లోకేష్ను మంగళగిరి ఎమ్మెల్యే అని తాము ఇక పిలుస్తామని వారు నేరుగా చెప్తున్నారు. నిన్న శాసనమండలిలో రమేష్ యాదవ్ చంద్రబాబును ఉద్దేశించి కుప్పం ఎమ్మెల్యే అనడంతో అధికార పార్టీ నేతలకు చిర్రెత్తుకొచ్చింది. దీనిపై అభ్యంతరాలు తెలిపారు. అయితే దీనికి సీనియర్ నేత బొత్స కూడా తమ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి అయిన పులివెందుల ఎమ్మెల్యే అని ఎందుకంటున్నారని ఎదురుదాడికి దిగారు. మొత్తం మీద జగన్ను పులివెందుల ఎమ్మెల్యే అంటే తాము కుప్పం ఎమ్మెల్యే అని పిలుస్తామని తెగేసి చెప్పారు. ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఇవ్వాలి, అలాగే మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఒకసారి గెలిచిన వారు సైతం పులివెందుల ఎమ్మెల్యే అనడం అర్ధరహితమని, అవహేళన చేయడమేననే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక తెలంగాణ రాజకీయాల గురించి ఏమన్నా మాట్లాడుకుంటే ఏపీ రాజకీయాలకు ఏమాత్రం తీసిపోరు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే ప్రతిపక్ష నేతలు కేటీఆర్, కేసీఆర్ కూడా ఒకరి మీద ఒకరు నిత్యం వాదులాడుకుంటూనే ఉంటారు. ప్రతినిత్యం వారు అనుకునే మాటలు, కామెంట్లు టీ జనం ఎంజాయ్ చేస్తున్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే వారు ఏ కౌంటర్ ఇస్తారో దానికి రీకౌంటర్ ఇస్తామని ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఎదురు చూస్తుంటే ప్రజలు మాత్రం ఆ కౌంటర్లు ఎలా వేస్తున్నారని ఎదురు చూస్తున్నట్లే కనిపిస్తుంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ కూడా ఒక్కోసారి చాలా ధీటుగా, ఘాటుగా సమాధానమిస్తూ ఉంటారు. ఇది హేతుబద్ధ రాజకీయాలకు అంత మంచిది కాదనేది నిర్విధాంశం. అటు కేటీఆర్, హరీష్ రావు కూడా ఏ మాత్రం వెనక్కి తగ్గరు. రేవంత్ రెడ్డి సంగతి తప్ప వెనక ముందు ఆలోచించరనే నానుడు కూడా ఉంది. ఇప్పటికైనా ఏపీ రాజకీయ నేతలు హుందాగా రాజకీయం చేస్తే మంచిదని అంటున్నారు.